ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు నజరానా అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పిల్లల చదువులు, పెళ్లికి ఐదు శాతం వడ్డీతో లక్ష రూపాయలు రుణం అయితే తీసుకోవచ్చు. మహిళా దినోత్సవం సందర్భంగా ప్రారంభించడం జరుగుతుందండి. సో డ్వాక్రా మహిళలకు కూటమి ప్రభుత్వం త్వరలోనే కొత్త పథకాన్ని అమల్లోకి తీసుకురాబోతుంది. వారి పిల్లల చదువులు, వివాహ అవసరాలకు సంబంధించి ఐదు శాతం వడ్డీతోనే లక్ష వరకు రుణాన్ని అందించబోతుంది. చాలామంది పేదలు వారి బిడ్డల చదువులు, వివాహాలకు బయట ఎక్కువగా వడ్డీలకు అప్పులు తెచ్చి రుణభారం మోయలేక అవస్థలు పడుతున్నారని గుర్తించిన ప్రభుత్వం వారికి ఆర్థిక భరోసా ఇవ్వాలని నిర్ణయించింది. ఈ పథకం మార్గదర్శకాలపై అధికారులు కసరత్తు ప్రారంభించగా సీఎంఓ ఆమోదం తెలిపింది. మార్చి ఎనిమిదిన మహిళా దినోత్సవం రోజున లేదా మరో తేదీన సీఎం చేతుల మీదుగా ఈ పథకాన్ని ప్రారంభించాలని యోచిస్తున్నారు. స్త్రీనిధి ద్వారా అమలు. ఈ పథకాన్ని గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ప్ పరిధిలో స్త్రీనిధి సంస్థ ద్వారా అమలు చేయబోతున్నారు. దేశ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో కోటి మందికి పైగా డ్వాక్రా మహిళలైతే ఉన్నారు. పిల్లల చదువులు, వివాహాల కోసం రుణాలు తీసుకునేందుకు ఎంతమంది అర్హులు ముందుకొచ్చినా ప్రభుత్వం సమకూర్చేలాగా ఈ పథకాన్ని ఏటా వెయ్యి కోట్లు కేటాయించనున్నారు. అంటే రానున్న నాలుగు సంవత్సరాల్లో నాలుగు వేల కోట్ల రుణాలను ఇచ్చేలా ప్రణాళికలు రచించారు. నిధుల సమీకరణపై సెర్ప్ అధికారులు కసరత్తు చేస్తున్నారు.